అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నిర్వహించే కార్యక్రమాలలో భాగంగా కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లందకుంటలోని శ్రీరాముని ఆలయ శుద్ధి కార్యక్రమంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ పాల్గొని స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆలయ ప్రాంగణం శుభ్రపరిచారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల 22న భారతదేశం గర్వపడేలా ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగడం సంతోషకరం అన్నారు. ప్రతి ఇంటికి రాముల వారి అక్షింతలు చేరే విధంగా కార్యకర్తలు, భక్తులు కార్యక్రమాలు చేపడుతున్నారని, రాముల వారి అక్షింతలు తీసుకోవడానికి ప్రజలు భక్తి శ్రద్ధలతో వస్తున్నారని ఇది శుభ పరిణామమని అన్నారు. ఈ నెల 22న అయోధ్యలో జరిగే గొప్ప కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి దేవాలయ ప్రాంగణం శుద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని చెప్పారు.
దేశ ప్రజలందరూ కూడా, ప్రపంచంలోని హిందువులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడడానికి ప్రజలందరూ ఎదురుస్తూ ఉన్నారు. ఒక పండుగ వాతావరణం ఇప్పటికే నెలకొని ఉన్నది. చాలా రోజుల నుంచి కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య రాముల వారి అక్షింతలను ప్రతి ఇంటికి చేర్చాలనే లక్ష్యంతో చేస్తున్న కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా ఉన్నారు. చాలా ప్రాంతాల్లో అక్షింతలు రాని వాళ్ళు కూడా ఫోన్ చేసి మా ఇంటికి అక్షింతలు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో ధర్నాలు కూడా చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇతర వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కూడా వచ్చి వాళ్ళ అక్షింతల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీల నాయకుల యొక్క కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ 22 నాడు కార్యక్రమాన్ని సందర్భంగా మా జాతీయ అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారు అనేక కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో, పరిసర ప్రాంతాల్లో దేవాలయాలను పరిశుభ్రం చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నిన్న కరీంనగర్లోని పద్మనగర్ ఆలయంలో, ఈరోజు ఇల్లంతకుంట ఈ ప్రాంతానికి సంబంధించిన కార్యకర్తలు శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేసే సందర్భంలో పాల్గొనడం రావడం జరిగింది.